పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేసేందుకు, కన్విన్స్ చేసేందుకు ఒక స్టోరీని స్క్రీన్ ప్లే చక్కగా అల్లుతున్నారు, అద్దుతున్నారు. సరే, సాధారణ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకి అర్థం కాదు, కానీ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయొచ్చు మనం. ఏది సినిమాల్లో హీరో ఎగిరి డ్యాన్స్ వాడే కొట్టేస్తాడు, వాడే చంపేస్తాడు, వాడే అందరినీ పొడి చేస్తాడు అని ఎట్లయితే నమ్ముతామో అట్లా నమ్మేటటువంటి సాధారణ ప్రజలే ఎక్కువ మంది ఉంటారు కదా, వాళ్ళకి ఇది సరిపోతుంది ఈ స్టోరీ ఏదో జరిగిపోయిందని.
హుహు.
ఇప్పుడు వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, నో డౌట్.
హ్మ్. అవును. అవును.
కార్యకర్త, నాయకుడా, అభిమాన వీళ్ళు వీళ్ళందరూ కూర్చోకుండా ఎట్టుంటారు, వాళ్ళందరూ మాట్లాడుకోకుండా ఎట్టుంటారు, వాళ్ళందరూ బిర్యానీలు తినకుండా ఎట్టుంటారు, వాళ్ళందరూ మందు కొట్టకుండా ఎట్టుంటారు? వాడు మందు కొట్టాడు కాబట్టి వాడు దుర్మార్గుడు, ఈడు వాడు కూర్చున్నాడు కాబట్టి దుర్మార్గుడు. ఇందులో సాక్ష్యం ఏంటి నాకు అర్థం కాలే. సాక్ష్యం ఏం తేలాలి? బేసిక్గా మూడున్నర వేల కోట్ల రూపాయలు తిన్నాడు. ఎలా తిన్నాడు అంటే ప్రభుత్వ మద్యం దుకాణాలు పెట్టడం వల్ల. ప్రభుత్వ మద్యం దుకాణాలు పెట్టడం వలన ఎందుకు తింటాడు అంటే ఇదివరకు రూపాయి ఎక్కువ ఆదాయం వచ్చేది, ప్రభుత్వ మద్యం దుకాణం పెట్టడం వలన రూపాయి ఆదాయం పడిపోయింది. ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది తిన్నాడు. ఢిల్లీలో లిక్కర్ కుంభకోణం ఏంటి? అంతకుముందు ఓ రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు వస్తుంటే దాన్ని ప్రైవేట్ మద్యం దుకాణాల కిందకు మారదు, ప్రభుత్వం చేతిలో ఉండేవి. దాన్ని ప్రైవేట్గా మారిస్తే ఇంకో వంద రూపాయలు ఎక్కువ వస్తుంది అని గవర్నర్కి చెప్పి సరే అని గవర్నర్ ఓకే అన్నాక తీరా చూస్తే ప్రభుత్వానికి ఆదాయం ఏమో ఎనభై శాతం పడిపోయింది, వ్యక్తుల చేతికి ఆ ఎనభై శాతం ఆదాయం వెళ్ళింది.
హ్మ్.
కాబట్టి అది కుంభకోణం అయింది. ఇక్కడేమో నిన్న లెక్క కూడా చెప్పాను నేను డేటా, పదిహేడు వేల నాలుగు వందల కోట్లు పదిహేడు వేల రెండు వందల కోట్లు చంద్రబాబు దిగే టైంకి ఉంది. అంతకుముందు చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎక్కే టైంకి పదకొండున్నర వేల కోట్ల రూపాయల ఆదాయం ఏడాదికి వచ్చేది. ఆయన దిగే నాటికి పదిహేడు వేల రెండు వందలు పదిహేడు వేల మూడు వందల కోట్లు ఉంది. jagan ఎక్కే నాటికి ఆ పదిహేడున్నర వేల కోట్లు ఫస్ట్ ఏడాదే పెరిగింది. కరోనా టైంలో నిషేధం టైంలో కూడా పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు వచ్చింది. ఆ తర్వాతను ఏడాదికి ఏడాదికి పెరుగుతా లాస్ట్ ఇయర్కి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది లిక్కర్ మీద. అంటే ఆదాయం పెరిగింది కానీ.